AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
AK media news కి స్వాగతం.
నేత్ర ఐ కేర్ అండ్ ఆప్టికల్ సెంటర్ ను ప్రారంభించిన సీఐ కుమారస్వామి. అనకాపల్లి జిల్లా నక్కపల్లి గ్రామంలో ప్రముఖ కంటి వైద్య నిపుణులు టి రామసత్యనారాయణ ఏర్పాటు చేసిన నేత్ర ఐ కేర్ మరియు ఆప్టికల్ సెంటర్ ను నక్కపల్లి సీఐ కె కుమారస్వామి ప్రారంభించారు.
ఒకసారి అలా ఉంది. కొద్దిగా ఇటు సార్. ఒకసారి.
ముఖ్య అతిథులుగా ఆర్ఆర్ నేత్రాలయ కంటి వైద్య నిపుణులు భగవాన్, హోమియోపతి వైద్యులు అల్లవరపు ఆనంద్ కుమార్ విచ్చేశారు. ఈ సందర్భంగా వైద్య నిపుణులు రామసత్యనారాయణ మాట్లాడుతూ, మా సెంటర్లో కంటి చూపు తగ్గి మసకగా కనిపించిన కంటి సమస్యలతో బాధపడే వారికి సరైన చికిత్స లభిస్తుందని తెలియజేశారు.
మీరు దూర ప్రాంతాలకు వెళ్ళకుండా దగ్గరలోనే ప్రాథమిక కంటి పరీక్షా కేంద్రం నిర్మించాము. మీకు అన్ని రకాల సమస్యలు చూడబడును. కళ్ళద్దాలు కూడా తక్కువ రేటుకి ఇస్తాము. ఏమన్నా ఆపరేషన్లు ఏమన్నా ఉంటుంటే ఫౌండేషన్ ద్వారా ఉచితంగా చేయబడుతుంది.
ఆటో రిఫ్రాక్టర్ మీటర్పై కంటి పరీక్షలు చేసి సరసమైన ధరలకు కళ్లజోళ్లు లభిస్తాయని తెలియజేశారు. స్టేట్ ల్యాంప్ పరికరంపై శుక్లం, రెటీనా మరియు ఇతర కంటి సమస్యలు నిర్ధారణ చేయబడతాయని తెలియజేశారు.
చాలా ఆనందంగా ఉంది. 4 సంవత్సరాలు తన సర్వీస్ని ఎల్వి ప్రసాద్ I institute విశాఖపట్నంలో నిర్వహించి, సరే నాకంటూ ఒక పేరుండాలి, నేనున్న ఊరికి ఏదో ఒకటి చెయ్యాలి అని నక్కపల్లి ప్రజలకి ఇక్కడ కంటి సేవలు మా మిత్రుడు రాము గారు ఇక్కడికి ఇస్తున్నారు. మీకు ఏదైనా కంటి సమస్యలు ఇట్లాంటివి ఏమైనా ఉన్నా సరే, కళ్ళజోళ్ళు మార్చుకోవాలన్నా సరే, మీరు దూర ప్రాంతాలకు వెళ్ళనవసరం లేకుండా మీకు తెలిసిన డాక్టర్లు ఎంతమంది ఉన్నా సరే మన దగ్గరలోనే ఉంది కదా, ఒకసారి వచ్చి ఫస్ట్ ఎయిడ్ కింద అయినా సరే మీరు ఇక్కడ చూపించుకోవచ్చు. కళ్ళజోళ్ళు, కంటి పరీక్షలు ఇవన్నీ సారు జాగ్రత్తగా చూస్తారు. ఎందుకంటే ఎల్వి ప్రసాద్లో 4 సంవత్సరాల అనుభవం కలిగి ఉంది. నక్కపల్లి ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు దీన్ని వినియోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను.
ఆపరేషన్ అవసరమైన వారికి శంకర్ ఫౌండేషన్ కంటి ఆసుపత్రిలో ఉచితంగా ఆపరేషన్లు చేయిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వీసరాజు, ఎస్ఐ చిన్నబాబు, బంధువులు, మిత్రులు, శ్రేయభిలాషులు తదితరులు పాల్గొన్నారు.